తిరుపతి వెళ్ళే వారు అందరికీ ఒక చిన్న చేదు వార్త. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు టీటీడీ కీలక సూచనలు వేసిందన్నమాట. వచ్చే నెల మూడవ తేదీన చంద్రగ్రహణం సందర్భంగా ఆలయాన్ని మూసివేయనట్లయితే పేర్కొంది. సో ఒకసారి ఆ వివరాలను పూర్తిగా మనం తెలుసుకుంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది తెలుసుకుంటే ఉదయం తొమ్మిది గంటలకు ఆలయం మూసివేయబడుతుందని స్పష్టంగా చెప్పింది. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు వరకు గ్రహణం ఉంటుందని, అదేవిధంగా ఈ నేపథ్యంలో ఆ రోజులు పలు ఆర్జిత సేవలు అదేవిధంగా దర్శనాలు రద్దు చేస్తున్నట్లు తెలిపింది. సాధారణంగా గ్రహణ సమయానికి ఆరు గంటల ముందుగానే ఆలయం తలుపులు మూసివేయడం అనేది ఎన్నో ఏళ్ళగా అయితే ఆనవాయితీగా వస్తూ ఉంది. అదంతా మనందరికీ తెలిసిందే. ఉదయం తొమ్మిది గంటలకే ఆలయం మూసివేయనున్నారని అర్చకులు, అదేవిధంగా గ్రహణం వీడిన తర్వాత ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఆలయ తలుపులు తెరిచి ఆలయాన్ని శుద్ధి చేసి అదేవిధంగా పుణ్యవాసనం చేస్తారని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా అనంతరం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి భక్తులకు శ్రీవారి దర్శనానికి అనుమతి ఇస్తారు అని చెప్పేసి టీటీడీ తెలుపుతోంది. కాబట్టి శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు వీటిని దృష్టిలో ఉంచుకొని తమ యాత్ర ప్రణాళికను మార్చుకోవాలని టీటీడీ సూచించిందన్నమాట. సో ఇది ఇలా ఉండగా అదే రోజు కుమారధార తీర్థ ముక్కోటి ఉత్సవాలు జరగనున్నాయన్నమాట. సో వాటిని తగిన ఏర్పాట్లు చేయడానికి టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. ఈ తిరుమల శేషాచల అడవులోని వాయువ్య దిశలో కొలువై ఉన్న పవిత్ర కుమారధార తీర్థం వద్ద ఏటా పాల్గొన పౌర్ణమి పాల్గొన పౌర్ణమి రోజున ముక్కోటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ ఆ రోజు కుమారరాధలోని పవిత్ర స్నానం చేయడం వల్ల యవ్వనం అదేవిధంగా ఆయుష్ రెండు కూడా పెరుగుతాయని చెప్పేసి ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు. దాని గురించి అయితే అప్పుడు ఆ రోజు ఏర్పాట్లు కూడా జరుగుతాయని చెప్పేసి ఆయన ఈ విధంగా చెప్పడం జరిగింది. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమంది షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.